Hi friends, welcome to Amaravatimuchhatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravatimuchhatlu. Friends, ఈరోజు విజయవాడ ముచ్చటతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్లను అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మనం ఎప్పుడు వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు తమిళ చూసినట్లుగానే ఇది చూశారు కదా, విజయవాడ బందర్ రోడ్ లో ఇటు సైడ్ గోడలకైతే మంచి మంచి డిజైన్స్ అయితే పెయింట్స్ అయితే వేసారండి. మీరు ఎప్పుడైనా చూసి ఉంటారు నాకు తెలిసి అయితే. ఇది రీసెంట్ గా అయితే వేస్తున్నారు, ఇంకా కంప్లీట్ కూడా అవ్వలేదు. చూడండి, ఇవి అయితే అసలు చూడటానికి అయితే 3D effect లో అసలు రెండు కళ్ళు అయితే తిప్పనివ్వకుండా అయితే చూసేలా అయితే ఉన్నాయి. ఇదిగో చూడండి చూడండి. ప్లీజ్ లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి. ఇది వచ్చేసి మున్సిపాలిటీ వారైతే వేపిస్తున్నారంట. అసలు ఈ చూడటానికి డిజైన్ అయితే ఇదిగోండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చిన డిజైన్ అన్నమాట. చాలా బాగుందండి. ఇది వచ్చేసి బందర్ రోడ్డు మ్యూజియం వైపు, అలానే స్టేడియం వైపు, మళ్ళీ వన్ టౌన్ వైపు కూడా రాఘవయ్య పార్క్ దగ్గర కూడా అయితే ఈ డిజైన్స్ అయితే 3D effects design అయితే వేస్తున్నారు. చాలా బాగుందండి. ఇంకా అక్కడక్కడ కూడా డిజైన్స్ అయితే ఈ రోడ్ల మీద వేస్తున్నారు. అది చూడటానికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా బాగా ఆగి మరీ అయితే చూస్తున్నారు అన్నమాట ఈ డిజైన్స్. ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగున్నాయండి డిజైన్స్. ఇంకా మీరు కూడా ఎలా ఉన్నాయి ఏంటన్నది ఒకసారి అయితే ఒక లైక్ అయితే వేసి మీరు వీడియో అయితే చూడండి. ఈ ఎలా వేస్తున్నారంటే మామూలుగా ఫస్ట్ పెన్సిల్తో అయితే వేస్తున్నారు. ఇదిగో చూసారు కదా, పెన్సిల్తో అయితే వేసి తర్వాత ఆ పెయింట్స్ అయితే ఇంత అందంగా అయితే తయారు చేస్తున్నారు. ఇదిగో చూడండి ఒకసారి. ఇది చాలా వరకు అయితే ఈ రోడ్డు మొత్తం బందర్ రోడ్డు మొత్తం పూర్తి అయితే చేశారు. అక్కడక్కడ కూడా ఇటువైపు రాఘవయ్య పార్క్ వైపు కూడా అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ స్టేడియం అన్నమాట. ఈ స్టేడియం దగ్గర కూడా చూసారు కదా, ఈ స్టేడియం దగ్గర ఆల్రెడీ ఎప్పుడో అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి కూడా చూడండి ఒకసారి.
ఇప్పుడు మనం ఇక్కడ రాఘవయ్య పార్క్ వైపు వెళ్ళే వైపు అయితే చూద్దాం. ఇటువైపు కూడా ఎలా ఉన్నాయి డిజైన్స్ అయితే ఇటు కూడా చాలా అయితే వేశారు. ఇటువైపు కూడా వెళ్ళి చూసి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒక్కసారి ఇక్కడైతే చూడండి, అసలు ఎంత బాగుంటాయో చూడటానికి, చాలా అయితే బాగున్నాయి. మీకు ఇప్పుడు వన్ టౌన్ ఫ్లైఓవర్ వైపు కూడా అమరావతికి సంబంధించినటువంటి డ్రాయింగ్ అయితే వేశారు. అవి కూడా చూడటానికి చాలా అయితే బాగుంటాయి. ఇప్పుడు అటువైపు కూడా అయితే వెళ్ళి చూద్దాం. క్లైమేట్ అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఈ బ్రిడ్జ్ మీద నుంచి వన్ టౌన్ అటువైపు అయితే వెళ్తున్నాం. ఒకసారి ఇది కూడా చూసేయండి.
ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి వన్ టౌన్ వినాయకుడి గుడి. ఇది రైట్ సైడ్ వచ్చేసి మార్కెట్ అన్నమాట. మీకు ఆ చివర కనిపిస్తుంది వచ్చేసి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్. అది కూడా అయితే మీకు వీడియో అయితే చేస్తాను, చూద్దురు కానీ. మనం ఇప్పుడు ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే ఇక్కడ కూడా మీరు ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీద అయితే అమరావతికి సంబంధించినటువంటి డిజైన్స్ అయితే చాలా అయితే బాగున్నాయి, అది కూడా చూడండి. ఇదిగో చూశారు కదా, ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీద చూడంగానే మనకి ఒక తెలియనటువంటి ఫీలింగ్ అయితే వస్తది. అమరావతి అని డిజైన్స్. అలానే ఇగో ఇక్కడ కూడా చూడండి, చాలా బాగుంటదండి అసలు ఈ డిజైన్ అసలు చూడటానికి అయితే చాలా బాగుంటది. ఇగో ఇక్కడ చూడండి, అమరావతి ఏపీ క్యాపిటల్ అని చెప్పి ఈ డిజైన్స్ కూడా చాలా అయితే డిజైన్ బాగా అయితే చేశారు. అంతకుముందు ఒకసారి నేను వీడియో పెట్టినప్పుడు ఈ రంగులు అయితే చూస్తున్నారు కదా, ఇంకా పూర్తి అయితే అవ్వలేదు. ఇటు పక్కన మొత్తం పూర్తి అయిపోయింది. ఇదిగోండి, ఇది మొత్తం వచ్చేసి అమరావతికి సంబంధించినటువంటి డ్రీమ్ ప్రాజెక్ట్ కి ఉన్న డిజైన్ మొత్తం ఇక్కడైతే చేశారు. అలానే మీకు ఇప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ లో చూసారు కదా, మన అమరావతి అని చెప్పని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తాను. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.